ఒకానొక కాలంలో భారతదేశంలోని ఒక ఘనమైన అడవిలో రత్నాకరుడు అనే మనిషి జీవించేవాడు. ఆయన ఒకప్పుడు మంచివాడు, దయగలవాడు. కానీ కాలం మారింది. జీవితం కఠినమైంది. తన భార్యా పిల్లలను పోషించాలనే తపనతో రత్నాకరుడు దొంగతనానికి మారాడు. అడవిలోకి వచ్చే ప్రయాణికులను ఆపి వారి దగ్గర ఉన్నదంతా దోచుకునేవాడు. వీణా స్వరం నెమ్మదిగా వినిపిస్తుంది. ఒకరోజు ఆ అడవిలో నారద మహర్షి నడుస్తూ వెళ్తున్నారు. ఆయన ముఖం దేవతా కాంతితో మెరిసిపోతోంది. చేతిలో వీణ, నోరులో నారాయణ నారాయణ అనే జపం. రత్నాకరుడు చెట్ల వెనక నుండి లేచి వచ్చి అరిచాడు. ఆగు! నీ దగ్గర ఉన్నదంతా ఇవ్వాలి. కాని నారదుడు భయపడలేదు. ఆయన మృదువుగా చిరునవ్వుతో అడిగారు. బిడ్డా, నీవెందుకు ఇంత పాపం చేస్తున్నావు? రత్నాకరుడు సమాధానం ఇచ్చాడు. నా కుటుంబం కోసం, మునీంద్ర. వాళ్ల కోసం నేనే ఈ పని చేస్తున్నాను. అప్పుడు నారదుడు ప్రశాంతంగా అడిగాడు. నువ్వు చేసే పాపాన్ని నీ కుటుంబం పంచుకుంటుందా? రత్నాకరుడు ఆ ప్రశ్న విని అవాక్కయ్యాడు. ఇప్పటివరకు ఆ ఆలోచన ఎప్పుడూ రాలేదు. అతడు వెంటనే ఇంటికి పరుగెత్తి వెళ్ళి భార్య, పిల్లలు, తల్లిదండ్రులను ఒక్కొక్కరిని అడిగాడు. నా పాపాన్ని మీరు పంచుకుంటారా? వాళ్ళందరూ ఒకే మాట చెప్పారు. మేము నీ ఆహారం, ప్రేమ, రక్షణ పంచుకుంటాం. కానీ నీ పాపం కాదు, రత్నాకరా. అది నీదే. రత్నాకరుడు తట్టుకోలేకపోయాడు. కళ్లలో కన్నీళ్లు, మనసులో పశ్చాత్తాపం. సాధువైన వీణాస్వరం. తిరిగి నారదుడి వద్దకు వచ్చి నేలపై పడిపోయాడు. మునీంద్ర, నన్ను కాపాడండి. నాకు మార్గం చూపండి అని వేడుకున్నాడు. నారదుడు స్నేహంగా అన్నాడు. రామనామం జపించు, బిడ్డా. అది నీ హృదయాన్ని శుద్ధి చేస్తుంది. రత్నాకరుడు ప్రయత్నించాడు. కాని రామ అనే మాట తన నాలుక మీద రాలేదు. అప్పుడు నారదుడు చిరునవ్వుతో అన్నాడు. అయితే మరా మరా అని జపించు. అది తానే రామ అవుతుంది. రత్నాకరుడు కళ్ళును మూసి ధ్యానంలో మునిగిపోయాడు. రోజులు నెలలయ్యాయి. నెలలు సంవత్సరాలయ్యాయి. వానలు పడ్డాయి, గాలులు వీచాయి, కాని అతడు కదలలేదు. చీమలు అతని మీద గుట్ట కట్టాయి. దానిని వాల్మీకం అంటారు. ఏళ్ల తర్వాత ఆ గుట్ట విరిగి వెలుగులో ఒక ఋషి వెలిశాడు. అతని కళ్లలో శాంతి, ముఖంలో దివ్యకాంతి. నారదుడు ఆనందంగా అన్నాడు. ఇకనుంచి నీవు వాల్మీకి. వాల్మీకం నుండి జన్మించిన ఋషివి. ఒకరోజు వాల్మీకి నదీ తీరంలో నడుస్తూ ఉండగా ఒక వేటగాడు జంట పక్షులలో ఒకదాన్ని చంపాడు. మరొకటి బాధతో అరుస్తూ ఎగిరిపోయింది. ఆ దృశ్యం చూసి వాల్మీకి ముని హృదయం కరిగిపోయింది. అతని నోటి నుండి మొదటి కవితా పదాలు జాలువారాయి. నిషాద ప్రాతిష్టాం త్వమగమః శాశ్వతీన్హ సమాహ. అది ప్రపంచంలో మొదటి శ్లోకం. అదే కవిత్వానికి ఆది. వాల్మీకి అయ్యారు ఆది కవి. తర్వాత వాల్మీకి ముని రామాయణం రచించాడు. భగవాన్ శ్రీరాముడి జీవితగాథ. ధర్మం, భక్తి, ప్రేమలతో నిండిన మహాగ్రంథం.